తెలుగుదేశం పార్టీ Guntur నగర అధ్యక్షులు డేగల ప్రభాకర్ నేతృత్వంలో మంగళవారం పలు సేవా కార్యక్రమాలు జరిగాయి. నారా లోకేష్ జన్మదినం సందర్భంగా అర్బన్ పార్టీ కార్యాలయంలో పార్టీ శ్రేణులతో కలిసి కేక్ కట్ చేసిన అనంతరం శ్రీనగర్ వృద్ధాశ్రమంలో పండ్లు, బ్రెడ్లు, దుప్పట్లు పంపిణీ చేసి డేగల ప్రభాకర్ మాట్లాడారు. నాగేశ్వరరావు, సుబ్బారావు, వెంకట్, రత్నం, అమర్నాథ్, శ్రీను, నవీన్ తదితరులు ఈ వేడుకల్లో పాల్గొన్నారు.
నారా లోకేష్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. నారా లోకేష్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. నారా లోకేష్ గారి నాయకత్వం. Happy birthday to you, happy birthday Lokesh గారు.
షుగర్ ఉందా?
ఈ రోజున తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారి జన్మదినం సందర్భంగా పెద్ద ఎత్తున ఇలా Guntur అర్బన్ పార్టీ ఆఫీస్కి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి మరి లోకేష్ బాబు గారికి విశేష తెలియజేస్తూ మరి కేక్ కటింగు, అనేక రకాల కార్యక్రమాలు ఈ రోజున పెద్ద ఎత్తున పెట్టారు. మరి వృద్ధులకి మరి పంపిణీ కార్యక్రమం, ఫ్రూట్స్ పంపిణీ, అట్లానే లేని వారికి, పేదవారికి బెడ్షీట్లు, అనేక కార్యక్రమాలు మరి లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా పెట్టినందుకు ప్రత్యేక ధన్యవాదాలు మా కార్యకర్తలకి, నాయకులకి అందరికీ కూడా. అట్లానే మా అభివృద్ధి ప్రదాత లోకేష్ బాబు గారు ఈ రోజున యువగళం పాదయాత్ర ద్వారా రాష్ట్రం నలుమూలలా తిరిగి పేద బడుగు బలహీన వర్గాల యొక్క వాళ్ళు ఏ రకమైన కష్టాలు పడుతున్నారో వాళ్ళ ఇబ్బందులన్నీ కూడా తెలుసుకొని మరి రానున్న రోజుల్లో పార్టీ అధికారంలో రాగానే నేనున్నాను, మీకు నేనున్నానని చెప్పేసి అండలు దండలు చెప్తూ వాళ్ళ యొక్క కష్టాల్లో పాల్గొంటూ వాళ్ళ యొక్క కష్ట నష్టాలు తెలుసుకుంటూ రానున్న రోజుల్లో వాళ్ళకి అండగా నేను ఉంటానని చెప్పేసి భరోసా ఇచ్చినటువంటి మా యొక్క యోగాలో రథసారథి అయినటువంటి నారా లోకేష్ బాబు గారి జన్మదినం చేసుకోవటం తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకు అందరూ కూడా ఇవాళ మాకు ఒక పండగ వాతావరణం ఉంది. ఎక్కడా కూడా ప్రతి చోట వాడ వాడలా కూడా ఇవాళ లోకేష్ బాబు గారి జన్మదినం సందర్భంగా కేక్ కటింగ్లు, మరి ఫ్రూట్స్ పంపిణీ, మరి పేదవారికి అనేక రకాల కార్యక్రమాలు, బ్లడ్ డొనేషన్ కార్యక్రమాలు భారీ ఎత్తున చేస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నాయకులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఒకసారి లోకేష్ బాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు.
లోగో కొంచెం పైకెత్తు.
అట్లానే ఆయన ఆయురారోగ్యాలతోటి, అష్టైశ్వర్యాలతోటి ఇంకా ఉన్నత శిఖరాలను అధిరోహించాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకున్నాం.